ఈ వృత్తి, ముఖ్యంగా ఈ వృత్తి జర్నలిజం, అందులో ఇప్పుడు తను చేస్తున్న వృత్తి కొంత రిస్క్తో కూడుకున్నదని తనకు తెలుసు, అందరికి తెలిసింది. కానీ మొన్న జరిగింది సరే, అదృష్టం ఏంటంటే ఆఫీస్ ముందు జరగడము కాబట్టి అంత ప్రూఫ్స్ ఉండడం, వాళ్ళు దొరికిపోవడం.
అవును సార్.
ఇప్పుడైతే వాళ్ళు సాహసం చేయరు ఇక. ఎందుకంటే ఒకసారి ఇంత ఇన్సిడెంట్ అయ్యి రాష్ట్రం అంతా కాదు బిడ్డ, నేను అదే చెప్తున్నాను, ఇంకోసారి కాదు ఎందుకు కాదంటే ఇక వాళ్ళకి తెలిసిపోయింది.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా
వాళ్ళు ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలుక లెక్కున్నది వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి అర్థమైంది, రేవంత్ రెడ్డి మనుషులే మొత్తం చేసిండ్రు, ప్రభుత్వమే చేయించింది, కాంగ్రెస్ ప్రభుత్వమే చేయించింది, శంకర్ మీద పగబట్టింది అనేది వాళ్ళ రాష్ట్రంలోని ప్రతి మనిషికి తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు తనకు చిన్న చీమ గుట్టినా రేవంత్ రెడ్డి చేయించిండు అనేది ఎస్టాబ్లిష్ అయింది. కాబట్టి ఈసారి ఆ సాహసం చేయరు బిడ్డ.
ఎక్కడికి వెళ్ళాలన్నా భయమైతుంది సార్. బయటికి వెళ్ళాలంటే తను ఇంటికి వచ్చిన దాకా టెన్షన్ మాకు.
కాని బిడ్డ, వాళ్ళ ఉద్దేశమే అది కదా, భయపెట్టుడే వాళ్ళ ఉద్దేశం కదా. మరి మనం భయపడితే వాళ్ళు
మిడ్ నైట్స్ కాల్ చేసి భయపెట్టిస్తుంటారు బాగా.
ఇక ఇప్పుడు కాదు తల్లి.
కాదు బిడ్డ. ఇప్పుడు జరిగింది మీరు కాదు, నీ చిన్న వయసు అనేది నేను అర్థం చేసుకోగలుగుతా. జరిగింది ఒక రకంగా తనకు ప్రాణాపాయం తప్పింది, నెంబర్ 1. రెండోది, ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డిదే బాధ్యత అనేది ఎస్టాబ్లిష్ అయింది, రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇంకా యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే శంకర్ మీద ఏమైంది, ఎవరు చేయించారు అనేది ఎవడైనా చూసినట్టు కొద్దిగా బుద్ధునోడికి అర్థమైంది. ఇప్పుడు మేము కూడా బయట పోయి చెప్పేది కూడా కదే, శంకర్కి ఏం జరిగినా రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి. ఇంకా రెండో ఆలోచన లేదు, రెండో అభిప్రాయం లేదు. మనం ఇట్లా ఎవరి మీద చేసినామా ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా?
చేయలేదు
ఇప్పుడు అక్కడనో ఇక్కడనో ఉన్న చిన్న చిన్న ఇన్సిడెంట్లు అయితే కూడా దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం తప్ప ఎవరిని ఇట్లా ఇబ్బంది పెట్టలేదు కదా
ఏ కంట్రోల్ అయినా
సార్.
ఇంత దారుణంగా.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కాల్స్ వచ్చి బెదిరించేది అప్పుడు కూడా.
ఉండొచ్చు.
కానీ లైట్ తీసుకున్నాం, ఇట్లా చేస్తారనేది.
మిడ్ నైట్ కూడా వచ్చింది.
ఎంక్వైరీ చేయడం ఇంటికి వచ్చి.
ఇది మరీ మమ్మీ మరీ క్రిమినల్ వ్యవహారం, డైరెక్ట్ హత్యా ప్రయత్నమే కదా తల్లి, హత్యాయత్నమే చేసిండ్రు.
పారిపోకపోతే చనిపోయేటోడు సార్. పారిపోయిండు కనుక కొంచెం ప్రాణాలు దక్కించుకున్నట్టు అయిపోయింది.
ఇక ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే శంకర్కు దిష్టి పోయిందమ్మా, ఇంకేం కాదు.
పారిపోయి ఒక ఇంట్లో పోయి గేట్ వేసి లేడీస్ ఎవరో సార్
ఇక ఇంకేం కాదు, ఎందుకంటే ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం చేయలేరు. ఇంకేం ఎందుకు చేయలేరు అంటే ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డి మీదకే వస్తుంది ఆయన కెరికే. కాబట్టి వాళ్ళే కాపాడుకోవాలి. ఇప్పుడు ఆయన మేమందరం ఎట్లాగుంటాము, కానీ ఇప్పుడు తనకేం జరిగినా వాళ్ళే బద్నాం అవుతారు, వాళ్ళే మొత్తం రాష్ట్రం అంతా గగ్గోలు అవుతుంది, వాళ్ళకి తెలుసు అది. కాబట్టి ఏం చెయ్యరు, అంత ధైర్యం చేయరు ఇంకా. కాబట్టి మీరు భయపడకండి, నెంబర్ 1. రెండోది, కొద్దిగా ఆరోగ్యం మంచిగా కానీ అప్పుడు కూర్చొని ఆలోచిద్దాం కూల్గా, ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము, తనని ఎట్లా కాపాడుకుందాము అది చూద్దాం.
అవును సార్, భయపడుతుంది సార్.
అవసరమైతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాము.
కొనుక్కున్నాక ఒక్కడెక్కడ పోలేడు.
కాదు, ప్రభుత్వం ప్రొటెక్షన్ మీద నమ్మకం లేకపోతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం.
వాళ్ళు ఇట్లా చేసినాక కూడా మళ్ళీ భయపట్టించే ప్రయత్నం, ఇది నీకు ఇది ఇంకా శాంపిల్
శాంపిల్
అంటుండ్రు షాంపిల్ అంటుండ్రు, ఫోన్లలో వస్తున్నాయి.
మాత్రమే, ఇంకా ఉంది నీకు రౌండ్ అని భయపట్టియడము, న్యూస్ చేయడం అట్లా వస్తుంది.
నేను లారీ కింద పెట్టి తొక్కిస్తాను షాంపులు అని నిన్న నైట్ ఒకటి వచ్చింది ఫోన్లో, ఎవరో
ఎవరు చేసిండ్రు?
మెసేజ్లలో పెడుతున్నారు.
ఫోన్ చేసిండ్రా, మెసేజా?
ఫోన్లో మెసేజ్ పెట్టి
కామెంట్స్ పెడుతున్నారని.
రికార్డులు చేయలేము అవి.
అంటే
మీరు ఆ ఫోన్ నెంబర్లు అంతా మాకు ఇవ్వండి, పోలీస్ దగ్గర నేను తీసుకొని పోతా. ఎట్లా ఎట్లా చేస్తారు? ఎట్లా ఆవిడ ఎవడో ఫోన్ నెంబర్ అయితే తీయాలి కదా. ఏ ఫోన్లోకి వెళ్ళి వచ్చినాయి, ఎళ్ళకెళ్ళి ఫోన్ చేస్తున్నారు?
వీడియోస్ మన వీడియోస్ ఇట్లా చేసినాక వీడియోస్ యూట్యూబ్‌లో పెడితే దాని కింద కామెంట్స్ పెడుతున్నారు.
కామెంట్లా కాదు, అంటే అందులో అనానిమిటీ ఉంటుంది కదా తల్లి. అందులో
వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు కూడా అంటున్నారు, ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా నీకు రౌండ్ ఉంది, ఇంకేం అయిపోలేదు, తొక్కుతాం నిన్ను.
నా ఒక రిక్వెస్ట్ బిడ్డ నీతోని, నువ్వు అవి చూడకు, నువ్వు అవి చూడకు, యూట్యూబ్ కామెంట్ చూడకు.
అట్లా అంటే అలాగే మాకెట్లా భయం అవుతుంది సారు.
మాకు కూడా ఫోన్లలో అట్లా చాలా వస్తుంటాయి. ఎందుకంటే అందులో ఊరు పేరు లేనోడు, ముక్కు ముఖం లేనోడు ఎవడు పడితే వాడు ఎది పడితే పెడుతుంటారు, దాన్ని చూడకు. ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకైనా కాల్ వచ్చినా, ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకేమైనా బెదిరింపు కాల్ వచ్చినా మాకు చెప్తే పోలీసు వాళ్ళతో కూర్చొని మేము చేస్తాం. ఇక పోలీసు వాళ్ళతో కాదంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం. రెండోది, నీ పిల్లల గురించి కానీ ఇంకోటి గురించి కానీ టెన్షన్ పడకు, మళ్ళీ మాట్లాడదాం. ఇంతమందిలో నేను మాట్లాడను కానీ మళ్ళీ కూర్చొని మాట్లాడదాము. తను చేసే వృత్తి ఎట్లాంటిదంటే కొంత రిస్క్తో కూడుకున్న వృత్తి. కానీ ఇప్పుడు జరిగింది ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం కాదు ఇంకా భవిష్యత్తు. నువ్వు భయపడకు, నువ్వు పిల్లలు భయపడకపోతే తను ధైర్యంగా ఉంటాడు, నువ్వు భయపడితే తను కూడా ఇది అవుతాడు కదా. ఈ వృత్తే కదా చేయాల్సిందైతే ఇంకోటి అయితే పోయి చేసుకుని ఏం లేదు కదా చేసేది. ఇప్పుడు ఇంత ఫేమ్, ఇంత పాపులారిటీ ఎందుకు వచ్చింది? ఒకటే కారణం కదా, తను భయపడకుండా ధైర్యంగా నిజాలు చెప్తున్నాడు. మరి ఇక తను చేసే పనిని వాళ్ళు భయపడటానికి వాళ్ళు
నిజాలు చెప్పడమే
ధైర్యం అట్లా అన్ని నిజాలు చెప్తాంటేనే ఇంత కాడికి చేసేది నా కొడుకు.
ఏవటే ఇవన్నీ. సిస్టర్ ఏం చేస్తుంది?
సేల్స్ ప్రమోటర్గా చేసేస్తాను బిఎం రెడ్డిలో.
ఎక్కడమ్మా? ఎక్కడ? ఇక్కడే చేస్తుంది. బ్రదర్ ఏం చేస్తాడు?
అన్నయ్య టైల్స్ వర్క్
టైల్స్.
ఎక్కడ? ఇక్కడైనా హైదరాబాద్లో ఉంటారు. అమ్మ ఒకతే ఊళ్ళో ఉంటుంది.
అమ్మ ఒక్కతే.
ఒకదాని ఊళ్ళో ఉంటా కానీ ఈ ఊళ్ళో ఉన్నా కానీ ఇప్పుడు ఇక్కడనే ఉంటాను.
మీరు కొద్దిగా కెమెరాలు బయటకు పంపించు ఒక 5 నిమిషాలు.